అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. ఒక్క సంవత్సరం ఆగండి, 6 నెలలు ఆగండి, ఒక్క నెల ఆగండి, ఈ ప్రపంచంలో ఏ మూల దాక్కున్నా జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి కటకటాల ముందు నిలబెడతా. ఇది లోకేష్ గారు అన్న మాటలు. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ మేము తెలుగుదేశం పార్టీని చూసో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని చూసో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి చుట్టూ ఉండే సీనియర్ నాయకులను చూసో ఓటు వేయలేదండి, అసలు పని చేయలేదండి. కేవలము లోకేష్ గారిని చూసే పనిచేశాం, లోకేష్ గారి కోసమే పనిచేశాం. లోకేష్ గారిని నమ్మే లక్షలాది మంది, కోట్లాది మంది కూటమికి ఓటేశారు. పవన్ కళ్యాణ్ గారు మా అన్న అంటే మేము అన్నలాగా పూజించాం. ఆయన ఒక దేవుడు అంటే ఆయన్ని దేవుడులాగా నెత్తిన పెట్టుకున్నాం. ఇక్కడ జనసేన మీద, పవన్ కళ్యాణ్ మీద మాకు పూర్తి స్థాయిలో నమ్మకం లేదు. పొత్తు ఉంటుందా? ఒకవేళ ఉంటే వాళ్ళు పొత్తు ధర్మాన్ని పాటిస్తారా? వెనకుండి బీజేపీ ఏ విధంగా డ్రామా ప్లే చేస్తుంది? కానీ ఇక్కడ లోకేష్ గారు చెప్పారు కాబట్టి జనసేనను నమ్మాము, బీజేపీని నమ్మాము. ఇది ఒక సామాన్యుడు గొంతుక. ఆ తర్వాత ఫలితాలు వచ్చేసినాయి. లోకేష్ గారు అఖండ మెజార్టీతో విజయం సాధించారు. ఇది మా కల, అంతవరకు మా కల కార్యరూపం దాల్చింది. తర్వాత మేము అనుకున్నది ఏంటంటే పార్టీ పగ్గాలు లోకేష్ గారికి అప్పచెప్తారు. రాజకీయంగా తెలుగుదేశం పార్టీ ముందుగా ఆలోచించాల్సింది ఏంటంటే మీది ఒక రాజకీయ పార్టీ, కార్పొరేట్ కంపెనీ కాదు. మీకు ప్రజలు ఒక కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక వర్క్ అప్పచెప్పలేదు. మిమ్మల్ని ఒక రాజకీయ పార్టీగా గుర్తించి మీకు ఓట్లేసి అధికారాన్ని ఇచ్చాడు. ఈ అధికారాన్ని ఇవ్వడంలో కీలక పాత్ర పోషించింది లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారిని అనేక సార్లు చూసేసాం, ఆయన అనేక రకాలుగా అర్థం చేసుకున్నాం. ఆయన ఎన్నికల తర్వాత కార్పొరేట్ శక్తులకే రెడ్ కార్పెట్ వేస్తాడు, అది అందరికీ తెలిసిన విషయమే. రాజకీయాలు మాట్లాడకండి, ఎన్నికలప్పుడే రాజకీయాలు అంటాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు అలా ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు, వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు నిత్యం రాజకీయమే జరగాలి. ప్రతి విషయం మీద రాజకీయం. చంద్రబాబు నాయుడు గారి అడుగులో కూడా రాజకీయాన్ని ఎత్తుతారు వాళ్ళు. దాన్ని ఎప్పటికెప్పుడు ఖండించాలి. ప్రజలకు మంచి చేసినా వాళ్ళు రాజకీయ కోణంలో దానికి దురుద్దేశాన్ని ఆపాదిస్తారు. అందుకనే రాజకీయంగా ఎప్పుడూ ఉండాలి. మేము అనుకున్నది ఇదే, లోకేష్ గారికి పార్టీ పగ్గాలు అప్పచెప్తారు, ఆయన రాజకీయంగా అందరినీ చైతన్యవంతులు చేస్తారు, ఒక కొత్త క్యాడర్ని ఏర్పాటు చేస్తాడు.
ఎప్పుడు కూడా లేని విధంగా తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి దూసుకెళ్తుంది అని చాలా ఆశించాం. అయితే తర్వాత ఆయనకు ఒక మంత్రి పదవి ఇచ్చేశారు, అది కూడా కోడిగుడ్డు శాఖ. ఎందుకంటే IT శాఖ అంటే ఆంధ్రప్రదేశ్లో హాస్యాస్పదం అయిపోయింది. ఎందుకని ఆ గుడివాడ అమర్నాథ్ వల్ల అది ఒక హాస్యాస్పదమైన శాఖ అయిపోయింది. ఆ శాఖ ఇచ్చారు, ఆయన అంతవరకే పరిమితం చేశారు. మరి దీని వెనక ఎవరున్నారు, ఎందుకు లోకేష్ గారికి ప్రాధాన్యత ఇవ్వలేదు అని మేమైతే క్వశ్చన్ చేయదలుచుకోలేదు. ఇది సామాన్యుల్లో ఉండేటటువంటి క్వశ్చన్. కానీ మేము మాట్లాడితే దీనికి ఒక క్రమశిక్షణ, కొత్తిమీర కట్ట ఏదేదో చెప్తుంది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. మేము అంత దూరం వెళ్ళదలుచుకోలేదు. కానీ ఇక్కడ మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ గెలుపుకి ప్రధాన కారణం nara lokesh గారు. ఒకవేళ జనసేన బీజేపీతో పొత్తు లేకపోయినా తెలుగుదేశం పార్టీ 130 స్థానాల్లో విజయం సాధించేది. కానీ పొత్తు పెట్టుకున్నారు, అది ఏ కారణం చేత పెట్టుకున్నారో, ఎందుకు పెట్టుకున్నారో, అయితే అన్నీ సానుకూలంగా జరిగినాయి. మంచి విజయాన్ని ప్రజలు ఇచ్చారు. మీరు ఎందుకు లోకేష్ గారిని హైడ్ చేస్తున్నారు? మాకుండేటటువంటి అనుమానం. ఈరోజు లోకేష్ గారు ప్రజా దర్బార్ కార్యక్రమం మంగళగిరిలో పెడితే రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది అక్కడికి పోతున్నారని అంటే అది ఆయన మీద పెంచుకున్నటువంటి నమ్మకం, అభిమానం. నేను గతంలో చాలాసార్లు చెప్పున్నాను, నందమూరి తారక రామారావు గారి తర్వాత తెలుగుదేశం పార్టీలో అంత ప్రజాదరణ పొందినటువంటి నాయకుడు ఇంకెవరూ లేరండి. ఇది వాస్తవం, అందరూ ఒప్పుకోవాల్సినటువంటి విషయం. nara lokesh గారి లాగా అంత నమ్మకస్తుడైనటువంటి నాయకుడు ఎవరూ లేరు. నేను చాలా సమస్యల మీద మాట్లాడుతూ ఉంటే చాలామంది కింద కామెంట్లు పెడతారు, మీ సమస్యని nara lokesh దృష్టికి తీసుకెళ్ళండి అంటే. చూడండి, సామాన్యుడికి సైతం లోకేష్ గారంటే నమ్మకం. దయచేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి నాలాంటి సామాన్యుడు చేసుకునేటటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఆ నమ్మకాన్ని నిలబెట్టండి, ఆ నమ్మకాన్ని ప్రజలకు ఇవ్వండి, nara lokesh గారిని ప్రజలకి దగ్గర చేయండి. ఆయన మంగళగిరి ఎమ్మెల్యే కాదండి. పదే పదే చంద్రబాబు నాయుడు గారికి కావాలంటే మీ పాదాలకు నమస్కరించనే చెప్తాం. మేము స్వార్థంతో చెప్పట్లేదు. మేము స్వార్థంతో చెప్పేవాళ్ళమైతే మేము భజన కొట్టేవాళ్ళము. నిస్వార్థంగా చెప్తున్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా బతకాలంటే, ఈ రాష్ట్ర ప్రజలు ధైర్యంగా జీవించాలంటే అది ఒక్క nara lokesh ఒక్కరికే సాధ్యం అవుతుంది, ఇంక ఎవరి వల్ల కాదు. నేనేం బాబు గారిని తక్కువ చేయట్లేదు, కానీ తండ్రికి మించిన తనయుడు, ప్రజల హృదయాన్ని గెలుచుకున్నటువంటి నాయకుడు, ఆయనకి మించిన నాయకుడు రాబోయే రోజుల్లో రాడు, రాలేడు తెలుగుదేశం పార్టీకి. ఇక ఇతర పార్టీలకు వస్తే మనకు తెలియదు. ఎప్పటికైనా సరే ఈ రోజుకి కానీ రేపుటికి కానీ 29లోకి కానివ్వండి, 34లోకి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి సరైన మొగుడు nara lokesh గారే. ఎప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేసుకోవద్దండి. అంటే నేను చంద్రబాబు నాయుడు గారిని తక్కువ చేయట్లేదు, మీ స్థాయి వేరు. ఈ స్థాయిలోకి జగన్మోహన్ రెడ్డిని చిత్త కొట్టుడు కొట్టి ఈ రాష్ట్రం నుంచి మెడ విడిచి ఈడ్చి బయట కొట్టాలంటే అది ఒక్క nara lokesh గారికి ఒక్కరికే సాధ్యం. పనిచేస్తాం లోకేష్ గారి కోసం, ఇంకా పనిచేస్తాం. మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నిస్వార్థంగా లోకేష్ గారి కోసమే పనిచేస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుపడాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి దీర్ఘకాలంలో. దానికోసంగా మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, చాలామంది చెప్తున్నారు మా నా వల్లే అయింది, ఆయన వల్ల అయింది, ఇంకొక ఆయన వల్ల అయిందని. మీ వల్ల ఏమీ కాలేదు. మీ వల్ల కనీసం నరిసిన ఎంట్రుక కూడా పీకలే మీరు. లోకేష్ గారి వల్లే అయింది. ఈరోజు ముక్త కంఠంతో అందరూ కూడా ఎలాగైతే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీని అఖిలేష్ యాదవ్ అధికారంలోకి తెస్తే ఆయన్ని ఎలా అయితే ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసుకున్నారో, అఫ్ కోర్స్ ఇప్పుడు ఆ రాష్ట్రం మన రాష్ట్రంలో ఆ పరిస్థితులు లేకపోవచ్చు. ఎందుకంటే మనకు అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కావాలి కాబట్టి మనం ఒక అడుగు వెనక్కి వేయొచ్చు. కానీ తెలుగుదేశం పార్టీకి కావాల్సినటువంటి ఆణిముత్యం, వజ్రాయుధం nara lokesh గారు. దయచేసి nara lokesh గారిని పూర్తి స్థాయిలో వినియోగించుకోండి. ఈ విషయం మీద నేను చాలా వీడియోలు చేశాను, కానీ ఎక్కడ స్పందన కరువైంది. మీ బిడ్డ విషయంలోనే చంద్రబాబు నాయుడు గారు చాలా మొహమాటస్తుడు. లోకేష్కి పగ్గాలు అప్పచెప్తే అక్కడుండే జో బైడెన్ ఏమనుకుంటాడో, నరేంద్ర మోడీ ఏమనుకుంటాడో, రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడో, కేసీఆర్ ఏమనుకుంటాడో, చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటాడో అని కూడా ఆలోచించేటటువంటి వ్యక్తి. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఆ విజ్ఞప్తి చేస్తున్నాము, ఒకసారి ఆలోచించుకోండి. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు, రాష్ట్ర ప్రజల ఆశా జ్యోతి nara lokesh గారు. వాళ్ళు ఇచ్చిన తీర్పుకి సార్థకతనివ్వండి. ఇంతకంటే మేమేం చెప్పలేము. మేము విజ్ఞప్తి చేసుకోగలిగిన వాళ్ళం మాత్రమే, మేమేది కూడా డిక్టేట్ చేయలేం. కాబట్టి మంచిగా ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.